ఈరోజు శ్రీ సత్యసాయి జిల్లాలో కదిరి పట్టణంలో 7వ వార్డుకు చెందినటువంటి ఏరియాలో kadiri గర్ల్స్ కాలేజ్ ఆనుకొని, కాంపౌండ్ ఆనుకొని, సీనా హోటల్కి ఎదురుగా కదిరి టౌన్ లో ఉన్నటువంటి ట్రాన్స్‌కో అధికారులు నిద్రమత్తులో ఉన్నారు. ఎందుకంటే ఇటీవల కాలంలో వర్షాకాలంలో ఆవులు వచ్చి 2-3 సార్లు ప్రమాదానికి గురయ్యి కరెంటు డీపీ కింద వైర్లు చూడండి, వైర్లు ప్రజానీకం కూడా గమనించండి, ట్రాన్స్‌కో అధికారులు కూడా కళ్ళు తెరిచి చూడండి, ఇంత కిందన కరెంటు ఉన్నదో. వర్షాకాలం వచ్చేలకే చాలా ప్రమాదానికి గురయ్యే అవకాశం ఉంది. వీటిని తక్షణమే ఈ ఏడీ గారు కూడా ఒకటే చెప్తున్నాం, ట్రాన్స్‌కో ఏడీ గారికి, ఏఈ గారు కూడా తక్షణమే ఇక్కడ స్పందించి ఇక్కడ కాంపౌండ్ వాల్ గోడ కట్టి దీన్ని మరమ్మతులు చేపట్టి ప్రజల ప్రాణాలు కాపాడాలి. అందులో గోవులు వస్తుంటా పోతుంటే ఇక్కడ మున్సిపాలిటీ వాళ్ళు చెత్తలు వేసేది కూడా ఇక్కడే, వారి ప్రాణాలు కూడా కాపాడాలి. ఎందుకంటే ఇది చాలా ప్రమాదకరమైన విషయము. ప్రత్యేకంగా గమనించి వీటిని వెంటనే స్పందించి ఈ డీపీని హైట్ లేపి, ఈ వైర్లు పైకి లేపి, తర్వాత కాంపౌండ్ వాల్ కట్టి అందులో పొద్దున్న ఉదయం సాయంకాలం స్కూల్ పిల్లలు వేల మంది వస్తుంటారు పోతుంటారు, వారు కూడా తెలియదు కాబట్టి వర్షాకాలం కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. తక్షణమే మున్సిపాలిటీ అధికారులు కావచ్చు, ట్రాన్స్‌కో అధికారులు కావచ్చు, ఈ విషయం పైన స్పందించి తక్షణమే మరమ్మతులు చేపట్టాలి. డీపీని హైట్ పెంచి వైర్లు పైకి లేపాలని చెప్పి మరొక్కసారి ట్రాన్స్‌కో అధికారులకు హెచ్చరిస్తూ, అందులో భాగంగా కదిరి పట్టణంలో కూడా అక్కడక్కడ ఇక్కడ మా కాయగూరల మార్కెట్ దగ్గర కూడా ఇదే పరిస్థితి ఉంది. గతంలో కూడా మేము స్పందించాము. కదిరి టౌన్ లో ఉన్నటువంటి ఇలాంటి డీపీలను వెంటనే మరమ్మతులు చేపట్టాలని చెప్పి మరొక్కసారి ట్రాన్స్‌కో అధికారులకు, డిఈ గారికి ప్రత్యేకంగా భారత కమ్యూనిస్టు పార్టీ, వ్యవసాయ కార్మిక సంఘం, ఏఐటీసీ, ప్రజా సంఘాలు అన్ని కలుపుకొని మరొక్కసారి డిఈ గారికి హెచ్చరిస్తున్నాం.